సూర్యాపేట జిల్లా మద్దిరాల కేజీబీవీ పాఠశాలలో దారుణం జరిగింది. రెండో అంతస్తుపై నుంచి దూకి ఆరో తరగతి విద్యార్థిని ఆత్మహత్యాయత్నం చేసింది. పాఠశాల సిబ్బంది వేధింపులు తాళలేకే ఆత్మహత్యాయత్నం చేసినట్లు తల్లిదండ్రులు ఆరోపించారు. విద్యార్థినిని జిల్లా ఏరియా ఆసుపత్రికి తరలించారు. జిల్లా కలెక్టర్ తేజస్ నందలాల్ పవార్ బాధితురాలిని పరామర్శించి తల్లిదండ్రులకు ధైర్యం చెప్పారు. కలెక్టర్ వచ్చిన సమయానికి సూర్యాపేట జనరల్ ఆసుపత్రిలో వైద్యులు అందుబాటులో లేకపోవడంతో ఆసుపత్రి సూపరింటెండెంట్పై కలెక్టర్ సీరియస్ అయ్యారు. సూర్యాపేట జిల్లా మద్దిరాల కేజీబీవీ పాఠశాలలో దారుణం జరిగింది. రెండో అంతస్తుపై నుంచి దూకి ఆరో తరగతి విద్యార్థిని ఆత్మహత్యాయత్నం చేసింది. పాఠశాల సిబ్బంది వేధింపులు తాళలేక ఆత్మహత్యాయత్నం చేసినట్లు తల్లిదండ్రులు ఆరోపించారు. విద్యార్థినిని జిల్లా ఏరియా ఆసుపత్రికి తరలించారు. జిల్లా కలెక్టర్ తేజస్ నందలాల్ పవార్ బాధితురాలిని పరామర్శించి తల్లిదండ్రులకు ధైర్యం చెప్పారు. కలెక్టర్ వచ్చిన సమయానికి సూర్యాపేట జనరల్ ఆసుపత్రిలో వైద్యులు అందుబాటులో లేకపోవడంతో ఆసుపత్రి సూపరింటెండెంట్పై కలెక్టర్ సీరియస్ అయ్యారు.
రోజు కడుపు నొప్పి వస్తుందని ఏడ్చిన. అయితే మమ్మీ వాళ్ళు వచ్చిర్రు, టీచర్ రాసేయండి, మీ పాపని టీసీ తీసుకొని పోమని, మీ పాపని టీసీ తీసుకొని పోమని రాసేయండి. ఫుల్ రాసేయండి. రాసి అయితే డాడీకి మేడం మీద సీరియస్ అయ్యిండు. ఆయన నన్ను అప్పటి నుంచే టార్చర్ చేస్తుంది, క్లాస్ లీడర్ ఉన్నందుకు, ఎందుకు నువ్వు క్లాస్ లీడర్ అది ఇది అని ఇట్లా పడితే అట్లా తిడుతుంది. మొన్ననేమో మొన్న నాకు కడుపు కిడ్నీలో రాయిందన్నారు. ఇంకా వామిటింగ్స్ అవుతుంటే స్కూల్లో వామిటింగ్స్ అవుతుందని పట్ట పట్ట కొట్టింది. మళ్ళీ పోయిన మమ్మీ వాళ్ళకి మమ్మీ మమ్మీ మా మేడం కొడుతుందంటే వస్తారు, వామిటింగ్స్ మళ్ళీ పోతారు. కానీ నన్ను ఇష్టం.